ఈ క్యారెక్టర్ మీరు చేయకపోతే ఎవరితో చేయించుండేవాళ్ళు?
ఏమో చాలా ఆప్షన్స్ అనుకున్నాం, తర్వాత ఏమో నా తెలియదు.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
అంటే నా అంత గోల్ చేసేవాడు ఎవడు లేడని దాని తర్వాత నేను నన్ను పెట్టుకున్నారు దుల్కర్ గారు.
దానికి ఏదో ఒక ఆప్షన్ ఉండి ఉంటుంది కదా.
అంటే
దుల్కర్ క్యారెక్టర్కి దుల్కర్ అనేది ఫిక్స్ అయిపోయారు.
అవును అవును.
Okay, right.
అంటే ఎలా అంటే ఇప్పుడు నేను వచ్చే టైంకి ఒక పెద్ద హీరో, ఒక పెద్ద డైరెక్టరు, వీళ్ళందరినీ ఒకలా పెద్ద హీరోయిన్, వీళ్ళందరినీ ఒకలా చూస్తారు, పెద్ద ప్రొడ్యూసరు, స్టూడియో ఓనర్, వీళ్ళందరూ స్టూడియోలో ఉన్నంత వరకు వాళ్ళకి ఒక వేరే గర్వం, వేరే అహం ఉంటుంది. ఇప్పుడు బయట నుంచి ఒక పోలీసు ఇలాంటి వేరే క్యారెక్టర్ వచ్చాడు అనుకోండి, ఇతను హీరోని పట్టించుకోడు, ఇతను డైరెక్టర్ని పట్టించుకోడు, ఇప్పుడు హీరోయిన్ని పట్టించుకోడు, ఇంక ఇష్టం వచ్చినట్టు ఉంటాడు అతను. సో అలా ఈగోలు, వీళ్ళందరి ఈగోల మధ్యన ఇంకో పెద్ద ఈగోయిస్టిక్ గాడు ఎవడంటే నేను. సో గట్టి గొంతేసుకుని ఈ సైజ్ వేసుకుని వచ్చేసి ఆ సెట్లో గోల్ చేస్తూ ఉంటా. సో అంటే నాకు యాక్చువల్లీ ఫస్ట్ అనిపించింది, ఎందుకంటే వీడు చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది, దో ఒక ఇన్వెస్టిగేటివ్ ఇలాంటి కథ ఉన్న, అందులో సీరియస్ నేపథ్యం ఉన్న,
నా పాయింట్ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది కాదు, మీరు కాకపోతే ఆల్టర్నేటివ్ ఎవరు మీరు అనుకున్న ఆప్షన్
నేను కాకుండానా ఏమో ఏమో సార్ బోల్డ్ ఉంటారు సార్, చాలామంది గొప్ప గొప్ప యాక్టర్స్ ఉంటారు.
ఉన్నారు సార్, మీరు అనుకున్నారు కదా, మీరు ఎవరో అనుకుని ఉంటారు కదా.
No, only it was in my, అంటే నా మైండ్లో ఉన్నాయి సార్, కానీ ఫైనల్గా నేనే వచ్చాను.
నేను మీ మైండ్లోనే అడిగేది, మిమ్మల్ని అడిగేది అంటే మోర్ ఆప్షన్స్ మీరు అలాంటి నేచర్ ఉన్న క్యాండిడేట్స్ని చాలామంది చూసుంటారు కదా ఇక్కడ కూడా.
ఏమన్నా చాలామంది చూస్తే ఓకే తమిళ్కి కొంతమంది బాగుంటారు, తెలుగుకి ఇంకో కొంతమంది బాగుంటారు, ఇలా అనుకుంటానే ఉన్నాం. కానీ నాకు తెలిసి నా లైఫ్లో నాకు మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అండి ఇది.